ఓం శ్రీమాత్రే నమః. మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టారా? గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే కాల భైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టకపోతే వెంటనే సూర్యోదయం సమయంలో ఒక తెల్లని గుమ్మడికాయ తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి మీ ఇంటి ముందు ఉన్న ఉట్టిలో వేలాడదీయండి. మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టడం వలన మన ఇంటిలోనికి వచ్చే నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీని అది రాకుండా అడ్డం పడుతుంది. మన మీద చూపించేటువంటి దోషాన్ని ఆ గుమ్మడికాయ లాక్కుని చెడిపోతుంది. ప్రతిరోజు గుమ్మడికాయకు అగరబత్తి వెలిగించి చూపించాలి. ఒకవేళ తరచూ బూడిద గుమ్మడికాయలు కడుతున్నప్పటికీ కొద్ది రోజులకే కుళ్ళిపోతున్నాయంటే మీ ఇంటి మీద నరదృష్టి, నరఘోష, నరపీడ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించండి. మన ఇంటి మీద చూపించాల్సిన ఆ చెడు ప్రభావాన్ని ఆ గుమ్మడికాయ లాక్కుని చెడిపోతుందని గమనించాలి. వెంటనే ఆ పాడైన గుమ్మడికాయను పారవేసి కొత్త గుమ్మడికాయ కట్టాలి. ఇంటిలో రెంటుకు అంటే అద్దెకు ఉంటున్న వారైనా సరే ఇంటి ద్వారబంధానికి ఇంటి ముందు తప్పకుండా గుమ్మడికాయను కట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ వహించకండి. ఆ విధంగా గుమ్మడికాయ కట్టడం వలన చెడు ప్రభావం అంతా ఆ గుమ్మడికాయ తీసేసుకుంటుంది. పాడైపోయినప్పుడల్లా కొత్తది కట్టండి. ఒకవేళ ఇప్పటి వరకు కూడా అసలు గుమ్మడికాయ కట్టకపోతే వెంటనే గుమ్మడికాయను తీసుకొని తప్పకుండా ఇంటికి కట్టుకొని మనల్ని మన ఇంటిని రక్షించుకోవాలి. ఇలా గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ కట్టాలి. సనాతన ధర్మస్య రక్షిత రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. స్వస్తి. జై శ్రీరామ్.